బట్ సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది, సబ్జెక్ట్ అదిరిపోతుంది అసలు. ప్రతి డైలాగ్ షూటింగ్లో కూడా చప్పట్లు కొట్టేస్తున్నారు. జనం జనాన్ని విపరీతంగా వాడుకుంటున్నాడు, ఫ్రీగా వస్తున్నారు అందరూ అని తెలిసిన తర్వాత సినిమా ఆగిపోయింది. సినిమా ఆపాల్సిన అవసరం ఎవరికీ లేదు, ఒక్క దాసరి నారాయణరావు తప్ప. పాయల్ సీతమ్మ పాపం వాళ్ళు పడ్డ, శారద గారు పడ్డ ఆశపడ్డది పాపం, మంచి క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టర్. అంటే యాక్ట్రెస్గా ఆవిడ సినిమా ఉండాలి అని కోరుకుంది పాపం. నన్ను కూడా రెండు మూడు చొరకలు వేసింది ఆవిడ. సత్యం గారు మిమ్మల్ని సినిమాకి ఏ సినిమాకైనా పెట్టుకోవాలనుకుంటే మేము ఎవరిని అడగలుగుతాం, మిమ్మల్ని దాసరి నారాయణరావు అని.
అంటే దాసరి నారాయణరావు ఆపించారండి?
ఆ?
దాసరి నారాయణరావు ఆపించారా పాయల్ సీతమ్మ సినిమాని?
అలా అని కాదులేండి.
మరి మీరు ఆ సౌండ్ వచ్చినట్టే మాట్లాడారు ఇప్పుడు.
అదే.